కోరుకొండలో రేవు పార్టీ జరుగుతుందని ఓ ఊరికే ఊదరగొడుతున్నారు. మన ప్రాంతంకి ఇంకా రేవు పార్టీ కల్చర్ లేదు. Rave party is a different kind of thing. మీరు ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్లో చాలా పెద్ద ఏరియాస్లో త్రూ అవుట్ నైట్ మా ఓపెన్గానే చాలా హైలీ ఆర్గనైజ్డ్ థింగ్స్ అండి అవన్నీ. అది కూడా దానికి ఒక డెఫినేషన్ ఎక్కడేం లేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక ఆయన రెండు రోజుల నుంచో మూడు రోజుల నుంచో వాళ్ళకి పిలిచి హీజ్ ఎక్స్ప్లాయిటింగ్ ఉమెన్, స్త్రీలని తాగి స్త్రీలని సెక్షువల్ అండ్ కమర్షియల్ ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటే మనకి తెలిసి వెంటనే వెళ్ళి పట్టుకున్నాం. రాత్రి we have raided in that thirteen మెంబర్స్ని అరెస్ట్ చేస్తున్నాం. ఆ ఐదుగురిని కూడా రెస్క్యూ హోమ్కి సబ్మిట్ చేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే లొకేషన్లో ఇవన్నీ జరిగినాయో దాన్ని సీజ్ చేయమని we are taking order from R D O.